హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. గొర్రెల మందను రాత్రిపూట ఆపడానికి వలను ఏ విధంగా కడతారో అక్కడ ఉండే గొర్రెల కాపరి వెంకటయ్యను అడిగి తెలుసుకుందాం. వెంకటన్న, తొడేళ్ళ బాధ పోయింది కానీ కుక్కల బాధ కూడా వచ్చింది.
పని కుక్కల బాధ ఉంది,
కుక్కల బాధ ఉంది.
మనుషుల బాధ కూడా తప్పింది అనుకో, దొంగల బాధ. ఇక వీళ్ళ మన కుక్కల దాడి ఒకటి ఇంకా ఏంది లేదు.
ఎక్కువ ఉంది.
ఇంకా ఇంకెవడో నోట్లో ఒక దొంగ ఎవడన్నా కూడా తిన్నికే తనలాడతాడు అంతే. తిన్నికే
అదే అపరబుద్ధి పుట్టినాడు వాడు
అపర బుద్ధి పుట్టినోడు తనలాడతాడు.
తనలాడతాడు.
ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఇంకా చూస్తాడు ఏగారి ఉండడా లేదా, ఎక్కడన్నా పోయిండా
చూసే పని చేస్తాడు.
చేస్తాడు. ఇంకా ఎక్కడన్నా ఊరి పైన పోతున్నాడు కదా అని చూస్తాడు. అప్పుడు చూసి ఇంకా లేపుతాడు అట్లా.
కానీ ఇప్పుడు అట్లా తీసుకుపోయేటప్పుడు కానీ మీరు ఎప్పుడు కాపలా కాస్తారు కదా ఇప్పుడు,
నీ మాట అని దొరికితే ఇంకా సిక్కితే షికారు అని, సిక్కకపోతే దాటిపోతాడు.
అంతే కదా.
మన కండువాలు ఎన్ని నెల ఉండాలి, ఇంక్వేర్ ఉండాలి అట్లా కరెక్టు. అప్పుడప్పుడు లేచి చూడకపోతే ఇవి ఉన్నాయి కదా, మనుషులు వస్తుంటారు, రోడ్డు ఉంది, ఎప్పుడు ఎవడు ఏమి ఇప్పుడు నువ్వు వాకింగ్లు.
ఇప్పుడు ఇప్పుడు రాత్రిపూట ఇద్దరు ఉంటారు కదా, ఒకరు పండుకొని ఒకరు మెలకతోటి ఉంటారా?
నేను పడుకొని లేసుకు దానికి ఒకసారి
మధ్య మధ్యలో మెలకతోటి ఉంటావు.
లేచి లేస్తా. తెచ్చింటి ఏడా ఆ అపరాల కాడ తెచ్చింది పెద్ద ఏటెత్తల అప్పరాల కాడ తెస్తే వాడి కొడుకులు లమ్మడి కొడుకులు ఎక్కడ ఉన్నారో అక్కడ ఏడున్నారో మా కాడ కాన్పుకుండే. నేను కాన్పుకుంది ఇంకా ఇంటికి పోతున్నా నేను వచ్చిన కందిసేను కోసి వస్తే మొత్తం 5 గొర్రెను 6 గొర్రెను మొత్తం తెచ్చిన గొర్రెను ఎత్తుకొని పోయినాడు.
అరే అరే
ఇంకా నేను పట్నం పోతే బొంబాయి పోతే కలకత్తా పోతే తిరిగి వస్తే దొరక అడ్రస్ దొరక
అరే ఆహాహా.
పట్నం కూడా పోయేస్తుంది.
పట్నం ఎందుకు పోయినావు?
ఏదో జాడ దొరుకుతుంది ఇట్లా అని పోయింది.
ఆహాహాహా.
ఒక గొల్లోడు ఇక్కడ కుర్రోడు అయితే వాడు బొద్దుముకేటారకు చెట్టు మీద కూర్చొని అన్నీ చూసుకుంటా నేను కట్టేది చూసుకుంటా చేసుకుంటూ ఉంటున్నాడు, చెట్టు మీద కూర్చుంటున్నాడు.
ఉన్నాడు.
ఓడు వాడు
తీసుకుపోయేటోడు.
తీసుకుపోతుడు. నేను చెట్టు మీద నేను ఓలా కట్టుకుంటా ఇవి ఇట్లా ఉన్నా అంటే ఆ తెలుగులో మాడుతోడు లేకుంటే ఇక వాడు కట్టుకొని ఇంకా ఇంకా చూసి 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 ఇంకా నేను వండినాక ఇంకా నా చుట్టుముట్టు లేవకుండా అది జీలకరిచ్చి మందు ఇంకా అమ్మా వంతో మైమల మందు ఉన్నది.
మందు. మూర్ఛ మందు. అదే మూర్ఛ వచ్చేది.
అయితే అట్లా అట్లా 5-6 ఏళ్ళు దొరకకపాయ్. దొరకక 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 కనివేటకు పోయి కనివేటోళ్ళు ఇట్లే మండిపోయిన రోళ్ళు
అక్కడ.
హైదరాబాద్లో అయితే పట్టుకున్నారు వాళ్ళని ఇవన్నీ మళ్ళీ గొర్రెల వాడు పట్టుకపోయేటి
అరే అరే. ఆహా. ఇక్కడ తీసుకపోయి అక్కడ అమ్ముతున్నాడు అన్నట్లు.
అమ్ముతున్న ఎస్ఐకి కన్సర్ట్ ఉన్నది లంచం, నీకు ఇంత ఇస్తా నాన్న ఇంత తీసుకుంటా అని చేసిండు.
అరే అరే అరే. ఆహాహాహా.
అట్లా ఇచ్చిండు, తిన్నాడు. ఏ నేను ఉండా నీకెందుకని ఆయన చెప్పడం, ఆయన చేసడం, సేవడు సేవ చేస్తే అట్లా 2-3 ఏళ్ళు చూసి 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 ఇంకా ఇంకా వాడిని ఏం చేసి ఇంకా వాడు కాలమే
చేయడం. చచ్చిపోయానా లాస్ట్?
చచ్చిపోయా. ఇంకా మోసి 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 తిని తిని ఇంకా వాడు తినా ఈడు తినా ఇంకా ఎస్ఐలకి ఎస్ఐ గారు తినా ఈడు తినా వాడు తినా ఇంకా నేను దొరికా. దొరికినాక ఏడు ఇంకా కేసు అయినాక చచ్చిపోయా.
వాడు చచ్చిపోయినట్టు కదా. అట్లానా?
కేసు
ఆహాహా.
జరిగేదాలకు అని పేరు సింగారం బాలడు అంటుండ్రి.
ఎవరు?
ఈ ఇది దెచ్చెల తల ఏమంటారు అర్జున్ పక్క
మిర్జీలా? ఆహాహా.
మిర్జిల్లోడు. అయితే ఆ కొడుకు ఎత్తేతోను ఇంకా మైమ చేసిండు, చేసుకుని అట్లా బల్బాగా ఏండ్లు చేసిండు, ఇంక ఏం చేసిండు. ఆడ పాలంటే అక్కడ గొల్లోడు ఓడు ఓటలు వేసిండు చూడు.
అవు.
ఓడేస్తే ఓడి జొన్న చేనులో 20 గొర్రెను కట్టేసిండు. ఇంకా టైం పడలేదు మనకి, పొద్దెక్కింది. ఇంకేం చేసిండు మించుకొస్తుందని ఇంకా వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి ఇంకా ఓడు జొన్న చేను పోయినోడు ఏం చేసిండు, చీకట నాకు అది జొన్న చేనులకు పోయేడు అబ్బాయి ఇరిగిపడ్డ జొన్న చేను అని పోయిండు. అన్నీ ఓదాని ఓదాని ఇరగొట్టి ఇంకా తొక్కి పండబెట్టింది దాన్ని సొప్పను దానిని ముందరకాలు కట్టి ఇంకా మెడ వినేసి వేసి పెట్టి ఇంకా వెనక్కి కాలు కట్టిండు, ముందరకాలు కట్టిండు.
ఆహాహా. గొర్రెలు దాంట్లో వేసి పెట్టిండు.
ఇంకా లేవకుండా ఆ డబ్బాంచి దింపి దింపి కట్టి ఇంకా వాడు ఇంకా దొరికినాక ఇంకా పట్టుకుంటారు, పట్టుకొని ఇంకా ఆ నుంచి ఇంకా బందా.
అటు కేసు అయినాక, కేసు అయినాక.
కేసు అయినా. కేసు అయినా.
రాత్రిపూట ఇది మంద ఎట్లా కాస్తారు అనేది, మంద ఇది ఇస్తారు కదా వాళ్ళకు, దాని గురించి.
అట్లే సారు ఇంకా దొరికిపోయినాక ఈ పిల్లం పిల్లలు జిల్లలు అనేవి లేదు ఇంకా. నేను ఏడ కావాలి ఆపుకుంటున్నాను, ఇప్పుడు ఎట్లా వచ్చినావో నువ్వు అట్లే వచ్చినావు అనుకో. వచ్చి నేను ఆ సంది కూర్చున్నావు, కూర్చొని ఇంకా నేను చేసే పని అంతా చూసుకుంటా చూసుకుంటున్నాడు, చూసుకుంటుంటాడు చెట్టు మీద కూర్చొని. మనం ఏమనుకుంటాం, ఏ ఎవరప్ప అని మనం అనుకుంటాం, గమనించలేదని.
అంటే మనం గమనించలేదు కదా అట్లా.
అయితే గమనించకుండా చేస్తే వాడు ఇంకా గమనించి ఏందిరా ఇట్లా ఏవా ఇట్లా పోవటే ఇట్లా కథ అవటే ఇట్లే అవటే అని ఇంకా వెనక సీట్ గమనించిండ్రు.
అంతా అది ఇది.
పోయే కొద్ది అలా పోయే కొద్ది ఈ ఊరు ఇయ్యాలి.
పోయే కొద్ది ఎలా అందరు గమనించండి అట్లా. ఇదే ఊరమ్మమ్మ అది, ఈడ లేదు, ఈడ ఎస్సీ కాలనీ.
అదే ఆ చెట్టు వేసి అది కడగట్టిన చెట్టు వేసి
ఇప్పుడు గొర్రెల కాపర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది ఈ మంద కానీ, తర్వాత ఎండాకాలం గొర్రెలను మేపేటప్పుడు కానీ అట్లా అది తెలుసుకోవాలని ఇది ఇట్లా పెడతా కదా, ఇంతమంది చూస్తారు అన్నట్లు చూసారా, ఇట్లా ఉంటుంది కదా ఇబ్బంది, ఎంత కష్టం ఉంటుంది అనేది.
అట్లా జనాలని అట్లే ఇట్లా చేసి ఇప్పుడు లారీలు ఆపరు కదా, అప్పుడు లారీల్లో అడవులు కొనుక్కు ఇంత అంత ఇస్తా అనేటాలకు నాలుగు ఖర్చులకు వస్తామని పువ్వుకు నాస్తకు వస్తామని ఇంకా ఎక్కించుకపోతుంది.
అవునవును. అవు ఎక్కించుకపోతుండ్రి. అవు అవు.
ఆ దానివలన ఇంకా వాడు ఇంకా అట్లా ఇంకా లాస్ట్ సత్యప దానివల్ల ఇట్లా చేయాల్సి సార్.
లోపలికి పోయేటప్పుడు పైకి లేపి పెడతావు. ఈ రోజు అలవాటు అయింటాయి కదా ఇంకా దాంట్లో జ్వరానికి. ఎక్కడనా ఎందుకు సపరేట్ భయపడుతున్నావా ఎట్లా అవి?